యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ తిరుపతి పెండ్యాల. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం మలబద్ధకం అంటే మోషన్ ఫ్రీ లేకపోవడం. ఈ మోషన్ ఫ్రీ లేకపోవడం వల్ల శరీరంలో అనేకమైన రోగాలు వస్తాయి. ఒకరోజు మల విసర్జన చేయకపోతే ఆ మలంలో ఉండే నీరు రీసైకిల్ అయి రక్తంలో కలిసి శరీరంలో అనేకమైన రోగాలను కలగజేస్తుంది. కాబట్టి ఈరోజు నేను మలబద్ధకం అంటే మోషన్ ఫ్రీ ఎలా ఫ్రీగా చేసుకోవాలి అనే విషయం గురించి నేను వివరంగా వివరిస్తాను. నేను చెప్పే విషయాలన్నీ మీరు శ్రద్ధగా విని పాటించి నేను చెప్పే ఔషధాలు వాడుకొని మీరు మోషన్ ఫ్రీగా ఉంటారని నేను ఆశిస్తున్నాను. మోషన్ ఫ్రీ ఎందుకు కాదు అంటే మన శరీరంలో పెద్ద పేగు ఉంటుంది ఒకటి. మనం తీసుకున్న ఆహారం నిల్వలు జీర్ణం కాగా మిగిలిన నిల్వ పదార్థాలన్నీ మలం రూపంలో పెద్ద పేగులో ఉంటాయి. ఆ పెద్ద పేగులో ఉండి పెద్ద పేగు కదలికలు లేకపోవడం వల్ల మల విసర్జన ఫ్రీగా జరగదు. జరగనప్పుడు శరీరంలో అలా నిల్వ ఉండిపోతుంది మలం. నిల్వ ఉండిపోయినప్పుడు అనేకమైన రోగాలు కలిగిస్తుంది. కాబట్టి దీనికి మంచి ఔషధాలు చెప్తాను, మీరు వాడుకొని మోషన్ ఫ్రీగా ఉంచుకోండి. ఆయుర్వేద మందులమ్మే షాపుల్లో అభయాది మోదిక్ అనే ట్యాబ్లెట్ దొరుకుతాయి. ఇవి సైడ్ ఎఫెక్ట్ లేనివి, పథ్యం లేనివి. రాత్రి నిద్రించే ముందు ఆ ట్యాబ్లెట్లు తెచ్చి ఇంట్లో నిల్వ చేసుకొని అన్నం తిని నిద్రించే ముందు ఒక ట్యాబ్లెట్ కానీ రెండు ట్యాబ్లెట్లు కానీ మొదటి రోజు ఒక ట్యాబ్లెట్ వేసుకోండి. శరీరంలో కదలికలు లేకపోతే పెద్ద పేగులు మళ్ళీ రెండో రోజు రెండు ట్యాబ్లెట్లు వేసుకోండి, రెండుకు మించి వేసుకోకూడదు. ఈ రెండు ట్యాబ్లెట్లకు మల విసర్జన ఫ్రీగా జరుగుతుంది, పొట్టంతా ఖాళీ అయిపోతుంది. మనం టాయిలెట్ వెళ్ళినప్పుడు మన పొట్టలో ఏమీ లేదు అన్న ఫీలింగ్ కలగాలి. లేదు ఇంకా ఉంది అనే భావన ఉంటే ఉదయం ఒకసారి మళ్ళీ ఒక ట్యాబ్లెట్ వేసుకోండి, అంతా కదిలిచ్చి బయటికి వచ్చేస్తుంది మలం మొత్తం. ఇది మొట్టమొదటి రెమెడీ. మీకు ఇంకో రెమెడీ చెప్తాను. తోటకూర ఉంటుంది. తోటకూర తెచ్చుకొని కచ్చా పచ్చాగా కొద్దిగా ఉప్పు కారం వేసుకొని ఉడకబెట్టుకొని అన్నం తినేటప్పుడు అన్నం తక్కువ కూర ఎక్కువగా తినండి. 3 పూటలు ఒకరోజు ప్రతి ఈ తిన్నట్లయితే ఈ తోటకూరలో ఫైబర్ ఎక్కువ ఉండి మన పెద్ద పేగును ఖాళీ చేపిస్తుంది. కాబట్టి ఇది ఒక రెమెడీ. ఇంకా ఒక రెమెడీ, రాత్రిపూట నిద్రించే ముందు 200 ml ఆవు పాలలో, ఏదో పాలు గేదెవి కానీ అవి కానీ 200 ml పాలల్లో ఒక 3 టీ స్పూన్లు నెయ్యి కలుపుకొని, మన ఇంట్లో తయారు చేసిన నెయ్యి కలుపుకొని అది తాగి నిద్రించినట్లయితే మల విసర్జన ఫ్రీగా జరుగుతుంది. ఇది ఒక రెమెడీ. ఇంకొక రెమెడీ, త్రిఫలా చూర్ణమని మందులమ్మే షాపుల్లో దొరుకుతుంది. అది తెచ్చి ఇంట్లో నిల్వ చేసుకుని ఒక టేబుల్ స్పూను, ఒక పెద్ద స్పూను 200 ml water, ఒక 25 గ్రాముల బెల్లము, గోరువెచ్చని నీరు, 200 ml గోరువెచ్చని నీరు, 25 గ్రాముల బెల్లము, ఒక టీ స్పూన్ త్రిఫలా చూర్ణము, ఇవన్నీ కలుపుకొని రాత్రి నిద్రించే ముందు తాగి నిద్రించినట్లయితే ఉదయానికల్లా మల విసర్జన ఫ్రీగా జరుగుతుంది. ఇది రెగ్యులర్గా చేసుకోవచ్చు రెమెడీ, ఎంతకాలమైనా చేసుకోవచ్చు, సైడ్ ఎఫెక్ట్ లేదు, పథ్యం లేదు. ఇంకొక రెమెడీ ఉంది. మీరు ఎంతకాలానికి మోషన్ ఫ్రీగా జరగడం లేదు అంటే ఇంట్లో వంటాముదం ఉంటుంది. 200 ml పాలల్లో ఒక టీ స్పూన్ ఆముదం కలుపుకొని రాత్రి నిద్రించే ముందు తాగి నిద్రించినట్లయితే మల విసర్జన ఫ్రీగా జరుగుతుంది. మొదటి రోజు ఫ్రీగా కాలేదు అంటే రెండవ రోజు 200 ml పాలల్లో 2 టీ స్పూన్లు ఆముదం కలుపుకొని బాగా వేడిగా ఉన్నప్పుడు తాగినట్లయితే పెద్ద పేగుల్లో బాగా కదలిక వచ్చి మలం మొత్తం బయటికి వస్తుంది. ఈ రెమెడీ రోజు చేసుకోదగ్గది కాదు. ఇది ఎప్పుడైనా బాగా ఇబ్బంది పెట్టినప్పుడు మాత్రమే ఈ ఆముదం రెమెడీ చేసుకోవాలి. ఈ నెయ్యి రెమెడీ రోజు చేసుకోవచ్చు. త్రిఫలా చూర్ణము, నెయ్యి, అభయాదిమోదిక్ ట్యాబ్లెట్స్, తోటకూర ఇవన్నీ రెగ్యులర్గా చేసుకోదగ్గవి.
ఇవేమి సైడ్ ఎఫెక్ట్ ఉండవు, పథ్యాలు ఉండవు. మీరు తినే కొద్దీ ఆరోగ్యం వస్తుంది ఇవన్నీ. కానీ ఆముదం మాత్రం ఎప్పుడో ఒకసారి బాగా ఇబ్బందిగా అనిపించినప్పుడు మాత్రమే వాడుకోవాలి. నెలకు, 2 నెలలకు, 3 నెలలకు అలా. నేను చెప్పే రెమెడీలన్నీ వాడుకొని మీరు మలబద్ధకం లేకుండా మోషన్ ఫ్రీగా అయ్యేటట్లు చూసుకొని జీవిస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ప్రపంచంలో 100కి 99 మందికి ఈ మలబద్ధకం సమస్య ఉంది. ఈ సమస్య ఉన్నప్పుడు శరీరంలో అనేక రోగాలు వస్తున్నాయి. ఈ ఒక్క రోగానికి మందు తినండి, మిగతా రోగాలన్నీ తగ్గిపోతాయి. శరీరంలో ఈ ఒక్క రోగము లేకుండా ఉంటే మిగతా రోగాలు ఏమీ ఉండవు. దీనివల్లనే అనేకమైన రోగాలు వస్తున్నాయి. కాబట్టి ఈ ఒక్క రెమెడీ నేను చెప్పిన విధంగా ఇవన్నీ ఔషధాలు వాడుకొని మీరు మల విసర్జన ఫ్రీగా జరిగేలా చూసుకొని ఆరోగ్యంతో ఉంటారని నేను ఆశిస్తున్నాను. రేపు ఇంకొక వీడియోలో కలుస్తాను. గ్యాస్ ట్రబుల్ గురించి చెప్తాను. నేను అన్ని హోమ్ రెమెడీయే చెప్తాను వీలైనంత. వీలుగా ఉంటే ఆయుర్వేదం చెప్తాను. ఇంగ్లీష్ మందుల జోలికి వెళ్ళను, అవి నేను వాడను, నేను జోలికి వెళ్ళను. కాబట్టి నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదన్నా వ్యాధులు బాధల గురించి ఏదన్నా ఉంటే మీకు ఇబ్బందిగా నా డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేసి మాట్లాడండి, మీకు రిప్లై కామెంట్ ఇస్తాను. కాబట్టి ప్రతిరోజు ప్రతి ఒక్క వ్యాధి మీద నేను వీడియోలు చేస్తుంటాను, హోమ్ రెమెడీ, ఆయుర్వేదం. మీరు చేసుకుని ఆరోగ్యంతో జీవించండి. నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, మీరు కూడా ఆరోగ్యంతో ఉండాలన్నదే నా ఆశ, ఆకాంక్ష. ఎందుకంటే ఈ నవనాగరిక మానవ ప్రపంచంలో ఎన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నా దొరకనిది ఆరోగ్యం ఒక్కటే. కాబట్టి మీకు కూడా ఆరోగ్యం ఇద్దామన్న ఆశతో నేను ఈ వీడియోలు చేస్తున్నాను. మీరు నా వీడియోలు ఆదరించండి. నేను ప్రతిరోజు ఏదో ఒక వ్యాధి గురించి ఒక వీడియో చేస్తుంటాను. మీరు చూసి పాటించి ఆరోగ్యంతో జీవించండి. నా మొట్టమొదటి వీడియో జీవించే విధానంలో పాటించే నియమాలని కొన్ని ఉంటాయి. ఆ వీడియో చూసి ఆ నియమాలు పాటించి ఏ మందులు వాడుకున్నా మీకు రోగాలు తగ్గుతాయి, లేదంటే రోగాలు తగ్గవు. జీవించే విధానంలో పాటించే నియమాలు పాటించి నేను చెప్పే రెమెడీలు వాడుకున్నట్లయితే మీ శరీరంలో ఎన్ని రోగాలన్నా ఉండని ఒక్క షుగర్ తప్ప అన్నీ 100% తగ్గిపోతాయి. కాబట్టి మీరు పాటించి ఆరోగ్యంతో ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదేవ్.